కోరుచున్నాం. ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా మన గ్రామానికి విచ్చేసినటువంటి బడుగు బలహీన వర్గాల
శుభాకాంక్షలు తెలపవలసిందిగా గ్రామ పార్టీ అధ్యక్షులు.
వెళ్ళిపోయిన తర్వాత పెన్షన్ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన పెద్దలు బిఎన్ విజయ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. పెన్షన్స్ విషయంలో లాస్ట్ వైసీపీ గవర్నమెంట్ ఏ విధంగా తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ అపోహలు ఏ విధంగా చేసిందో, ఈ వాలంటీర్స్ వ్యవస్థ అడ్డం పెట్టుకొని ఎలా చేసిందో మీ అందరికీ తెలుసు. ఈరోజు దిగ్విజయంగా 3,000 రూపాయలని 4,000 రూపాయలు మేము వెంటనే పెంచిస్తామని చెప్పి ఏదైతే వాగ్దానం చేశారో, ఆ వాగ్దానం ప్రకారం గత 3 నెలల నుంచి కూడా పెంచిన అమౌంట్ తోటి ఈరోజు 7,000 రూపాయలు ఇవ్వడం అంటే అది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
మర్రిపూడి వెంకాయమ్మ.
ప్రెసిడెంట్ జయంతి బాబు గారు, అదేవిధంగా పెద్దలు నాగేశ్వరరావు గారు, దాని తర్వాత కుమారస్వామి గారు, దాని తర్వాత భాను గారు, ప్రభాకర్ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, దాని తర్వాత మా పార్టీ ప్రెసిడెంట్ రఘు గారు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గానికి, పేదలకి ఉపయోగపడే కార్యక్రమంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారి ఇక్కడ రావటం నాకు సంతోషంగా ఉంది.